నేను వాచ్మెన్గా నవంబర్ నైన్టీలో పదిహేడో తారీఖున ఉద్యోగంలో చేరినాను. చేరిన తర్వాత కొద్ది రోజుల తర్వాత మన మూడు సంవత్సరాల తర్వాత ఆఫీసు అబాలిష్ చేసి నేను చేస్తున్న ఉద్యోగాన్ని సెట్వార్ ఆఫీస్కి మార్చారు. మార్చిన సమయంలో మరి అక్కడికి అటెండర్గా ప్రమోషన్ ఇచ్చారు. అట అటెండర్ ప్రమోషన్ ఇచ్చిన తర్వాత నేను ఇద్దరు అడిషనల్ జాయింట్ కలెక్టర్ గారి దగ్గర పనిచేశాను. ఒక అట అడిషనల్ కలెక్టర్ దగ్గర పనిచేసినప్పుడు వారు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక అడిషనల్ కలెక్టర్ వచ్చి ఎవరు బాగా పనిచేస్తారని చెప్పి అంటే వారు శ్రీనివాస్ అని చెప్పి తెలుసుకొని వారు మళ్ళీ నన్ను రప్పించుకోవడం జరిగింది. జరిగిన తర్వాత కూడా వారు ఎంతో హ్యాపీగా పని చేయించుకున్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. పనిచేస్తుంటే నాకు అలసట అనిపించింది. ఎందుకంటే ప్రేమాభిమానాలు చూపిస్తున్న ఆఫీసర్ దగ్గర పనిచేయడం మనకి ఎంతో చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత వచ్చేసి రికార్డ్ అసిస్టెంట్ వచ్చింది. రికార్డ్ అసిస్టెంట్ నుంచి జూనియర్ అసిస్టెంట్ వచ్చింది. జూనియర్ అసిస్టెంట్ తర్వాత ఏంటంటే ఆఫీసరు ప్రేమాభిమానాల వల్ల ఏమన్నా అది ఏదన్నా తప్పు పోతే ఎవరైనా ఆఫీసర్ ఏదైనా చిన్న మాట అంటారు, కానీ అది నేను పట్టించుకోను. ఎందుకంటే మన తప్పు పడ్డప్పుడు మనం మాటలు పడాల్సింది. కానీ వారు అయినా కూడా చిన్నగా ప్రేమగా అనేవారు. అయినా కూడా సార్ నన్ను నా మంచి కొరకే చెప్తున్నారు కదా అన్న ఆలోచనతో వారిని ప్రేమగా చూసుకున్నారు. వారు నన్ను ప్రేమగా చూసుకోవడం వల్ల నేను ఎటువంటి స్ట్రెస్కు లోను కాలేదు. మంచి ఆరోగ్యంగా ఉన్నా అంటే అధికారుల మన్ననలే, వారి ప్రేమ, వారు చూపించిన ప్రేమాభిమానాలే ఇంతవరకు నన్ను విజయపథంలోకి నడిపించింది.
ఇక ముందు ఎలా ఉండబోతుంది మరి జీవితం?
నేను ఏదన్నా ఏదన్నా వర్క్ పని పని చేసుకుంటూ జీవించాలని, నా కుటుంబాన్ని పోషించుకోవడానికి సరి అయిన పంతాలో నడవాలని ఆశ కలిగి ఉన్నాను.
ఈరోజు వీళ్ళందరూ వచ్చినందుకు కూడా అభినందనలు.
వీరందరూ వచ్చినందుకు చాలా అభినందనలు. చాలా
ఈరోజు వచ్చిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్పి, వచ్చిన వాళ్ళ
స్టాప్ పెద్ద పెద్దల పెద్దల
పెద్దలు
పేర్లు,
స్టాప్.
గ్రంథాలయ చైర్మన్ శ్రీ అజీజ్ ఖాన్ సార్ గారు వచ్చారు. డి మా ఆఫీసర్ డివైఎస్ఓ అశోక్ కుమార్ సార్ గారు, మరి మహబాద్ నుంచి శ్రీ అబ్దుల్ నయీం గారు,
మీ ఫ్రెండ్స్ ఇంకా
ఫ్రెండ్స్ మన డిప్యూటీ తహసీల్దార్ విజయశ్రీ గారు ఉన్నారు. వారు ఇంకా తర్వాత సాంబయ్య సార్ అని రిటైర్మెంట్ అయ్యారు, హైమా సార్ అని రిటైర్మెంట్ వారు వచ్చారు. మా బంధుమిత్రులు అందరూ వచ్చారు.
చాలా సంతోషం.
చాలా చాలా సంతోషంగా ఉంది.